ముస్తాబాదు సహకార సంఘం డైరెక్టర్లు నాపై అభియోగాలు చేస్తూ సంఘానికి సంబంధించిన ఏ పనిలో కూడా అవినీతికి పాల్పడలేదని సింగిల్ విండో చైర్మన్ అన్నం రాజేందర్ రెడ్డి స్పష్టం చేశారు. ఇక రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సహకార సంఘం చైర్మన్ తనను కొంతమంది డైరెక్టర్ పర్సనల్గా ఇవ్వండంటూ నాపై ఒత్తిడి చేస్తే తాను వ్యతిరేకించడం వల్లే నాపై అవిశ్వాస తీర్మానం పెట్టారని, ఏదైనా ఆరోపణ చేసినప్పుడు వాస్తవంగా ఉండాలన్నారు. అయితే తాను అవినీతి పరుణ్ణని నిరూపిస్తే తాను ఏ శిక్షకైనా సిద్ధంగా ఉన్నానంటూ ఆయన సవాల్ విసిరారు. నాపై పెట్టిన అవిశ్వాస తీర్మానం కాంగ్రెస్ పార్టీ దయ వల్ల వీగిందని అన్నారు. సంఘం సంబంధించిన పనులు, సంబంధించిన లావాదేవీలు తాను ఎలాంటి అవినీతికి పాల్పడలేదని, సంఘ అభివృద్ధికి పనిచేశానన్నారు. అవినీతి నిరూపిస్తే దేనికైనా సిద్ధమని పేర్కొన్నారు. ఇక ముస్తాబాద్ సింగిల్ విండో రైతులకు మెరుగైన సేవలు అందిస్తూ జిల్లాలోని ఉత్తమమైన సంఘంగా తీర్చిదిద్దానని చెప్పారు. ఎంతో పేరు తెచ్చుకున్న ఈ సంఘాన్ని, పేరుగాంచిన సంఘంను కొంతమంది వ్యక్తులు అబాసుపాలు చేయడానికి, వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టేందుకు డైరెక్టర్లు తప్పుదోవ పట్టిస్తున్నారని ఆయన ఆరోపించారు. కార్యక్రమంలో కరెట్ల కొండలరెడ్డి, వెంకటరమణారెడ్డి, ఎల్లగిరి ఉన్నారు.
నన్ను ఇబ్బంది పెట్టేందుకు మా డైరెక్టర్లు తప్పుదోవ పట్టించారు. సింగిల్ విండో ప్రతి లావాదేవీ పారదర్శకంగా చేయడం జరిగింది. ఏ పని అయినా ఆన్లైన్ ద్వారానే అనుమతులు తీసుకోవడం జరిగింది. ఆన్లైన్లోనే నమోదు చేయడం జరిగింది. ధాన్యం కొనుగోలు కేంద్రాల నిర్వహణలో కూడా నిబంధనల ప్రకారం ఖర్చు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు కూడా ముస్తాబాద్ సింగిల్ విండో ఆడిట్ రిపోర్ట్ను పరిశీలించి బాగుందని ప్రశంసించడం జరిగింది. ప్రతి లావాదేవీని ఆడిట్ ద్వారా ఆరు నెలలకు ఏడాదికి ఒకసారి రిపోర్ట్ చేయడం జరిగింది. ఎక్కడ అవినీతి అక్రమాలకు పాల్పడలేదు. ప్రతిసారి రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ఎక్కడ అవినీతి అక్రమాలకు పాల్పడలేదు. ప్రతి డైరెక్టర్కు సముచిత గౌరవం ఇచ్చి వారి వారి సమాచారం అందించడం జరిగింది. వారి తీర్మానం మేరకు సంఘం తీసుకున్న పనులు చేపట్టడం జరిగింది. డైరెక్టరు వారి కష్ట సుఖాల్లో కూడా ఒక చైర్మన్గా పాల్పంచుకోవడం జరిగింది. ఒక నిరుద్యోగ పేద యువకుడికి సొసైటీలో ఉపాధి కల్పించేందుకు అందరి అనుమతిని తీసుకోవడం జరిగింది.